డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని గత పాలకులు ప్రజలను మోసం చేశారని విమర్శించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. హైదరాబాద్లో Minister క్వార్టర్స్లో హౌసింగ్ కార్పొరేషన్ డైరీ క్యాలెండర్లను విడుదల చేశారు. ప్రజాపాలనలో ఇళ్ల కోసం లక్షల అప్లికేషన్లు వచ్చాయని, గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి అర్హులను ఎంపిక చేస్తామని తెలిపారు. Indiramma ఇళ్ల స్కీమ్ అమలుకు ఇతర శాఖల్లో ఉన్న హౌసింగ్ అధికారులను తిరిగి తీసుకోవాలని మంత్రికి విన్నవించారు housing corporation president Ravinder Reddy.
సాధించుకున్న తెలంగాణలో మాటలకి ఊహలతో గడిచిన పది సంవత్సరాలు కాలయాపన చేసిన గత ప్రభుత్వం ఎన్నికలు వచ్చినప్పుడే ఒక ఊహా చిత్రాన్ని ఒక దాన్ని చూపించి ఈ ఎన్నికలు అయిపోయిన మరుక్షణమే ఇటువంటి బొమ్మన్న ఇల్లు నీకు ఇస్తానని ప్రజలకి నమ్మబలికిన గత ప్రభుత్వం ప్రజలను ఎలా నమ్మబలికిందో ఆనాడు హౌసింగ్ సెక్టార్ అంటేనే, హౌసింగ్ డిపార్ట్మెంట్ అంటేనే రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఒక బలమైన సెక్టార్ అది. దాన్ని పూర్తిగా డిమాలిషన్ చేసిన గొప్ప చరిత్ర ఉన్న ప్రభుత్వం గత ప్రభుత్వం. తెలంగాణ ప్రజలు గడిచిన పది సంవత్సరాల్లో నష్టపోయారు. నష్టపోయారు కాబట్టే ప్రజలతో పాటుగా అన్ని ఉద్యోగ సంఘాలు, అన్ని సెక్టార్ల ఉద్యోగస్తులతో పాటుగా హౌసింగ్ డిపార్ట్మెంట్ అయిన మీ అందరి సహకారంతో Indiramma రాజ్యాన్ని తెచ్చుకున్నాం. ఈ Indiramma రాజ్యంలో అభయహస్తంలో ప్రధానమైన అంశం పేదవాడికి ఇల్లిస్తామన్నదే. ఒక భరోసా ఇచ్చాం ప్రజలకి ఎన్నికల వాగ్దానంలో. ఇచ్చిన భరోసాని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేయటానికి ఉంది. చేయాలి అంటే యంత్రాంగం కావాలి. గత ప్రభుత్వం ఏదైతే ఆనాడున్న హౌసింగ్ సెక్టార్ ని డిస్మాంటిల్ చేసిందో, కొత్త ప్రభుత్వం ఈ హౌసింగ్ సెక్టార్ ని తిరిగి పునర్నిర్మించాలన్నది చాలా చిత్తశుద్ధితో ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఐదు సంవత్సరాలు Indiramma రాజ్యంలో ఇరవై లక్షల ఇళ్లు తగ్గకుండా తెలంగాణ ప్రజలకి, పేదవాడికి ఇవ్వాలన్నదే లక్ష్యంగా పెట్టుకుంది. దాంట్లో భాగంగా అతి కొద్ది రోజుల్లోనే విధి విధానాలు కూడా ప్రకటించాలని నిర్ణయించుకుని డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజా పాలనలో భాగంగా ఈ అభయహస్తంలోని స్కీములు ఎవరెవరికి ఏమేమి కావాలి అని ప్రజల దగ్గర నుంచి సేకరించి ఆ అప్లికేషన్ ని కంప్యూటర్లో క్రోడీకరించుకొని ఇప్పటికే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లటానికి సిద్ధమవుతుంది ఈ ప్రభుత్వం.
గత ప్రభుత్వంలో గృహ నిర్మాణ సంస్థ చాలా నిర్వీర్యమయ్యి పది సంవత్సరాలు అనేక మానసిక వేదనకు గురయ్యడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ముఖ్యంగా ఏంటంటే మాకు గత పదిహేను సంవత్సరాల నుంచి కనీసం ప్రమోషన్స్ కానీ రెగ్యులరైజేషన్ లేకుండా అన్ని పెండింగ్లో పెట్టేసి ప్రభుత్వం మానసికంగా వేధించి వేధించడం జరిగింది. మీ కాంగ్రెస్ గవర్నమెంట్లో మన శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు మంచి జరుగుతుందని ఆశిస్తూ మరి మీ జరగబోయే Indiramma దాంట్లో Indiramma హౌసింగ్ కార్పొరేషన్లో ఉద్యోగస్తులను కూడా కష్టపడి మా ప్రభుత్వాన్ని మంచి పేరు తెస్తామని ఆశిస్తున్నాం.